ఏ భేదము లేదు గాని అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు.
మళ్ళీ లక్ష షైన్ తీసుకుందాం హోండా షైన్.
చిన్నవారు పెద్దవారనే భేదము లేదు, పొడుగువారు పొట్టివారనే భేదము లేదు, విద్యావంతులు విద్యాహీనులనే భేదము
కాకుండా గ్లామర్ తెచ్చుకో.
చూడండి పడుకుని పోయి.
లేదు. మానవులందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు.
షైన్ వన్ ట్వంటీ ఫైవ్ తెచ్చాను. షైన్ అంటే హెవీ అయిపోతుంది.
దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు.
ఇదా? యూనికార్న్, యూనికార్న్ యూనికార్న్ ఇది. ఇది ఎంత? లక్ష డెబ్బై
శాంతి లేక, సంతోషము లేక, సమాధానము లేక వేసారిపోతూ శాసారిపోతూ జీవిస్తూ
పైన జనాలకి
అందుకే నీకు మాత్రము కంఫర్ట్.
ఉన్నట్లయితే నీ వేసారిపోయిన నీ పరిస్థితుల నుండి, శాసారిపోయిన నీ పరిస్థితుల నుండి నిన్ను విడిపించి రక్షించడానికి యేసు ప్రభు వారు సిద్ధముగా ఉన్నారు.
కొంచెం ఎక్కడ వెళ్ళి పనులు గట్టి తిరగద్దు.
యేసయ్య అంటున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేసేవాడిని కానని ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు.
మామూలు తిరిగితే అంతే.
కాబట్టి ప్రియులారా, యేసయ్య చెప్తున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును పరలోక రాజ్యమునకు వారసులు కారు అంటున్నాడు.
కుక్క పిల్ల పట్టుకో కడతారు. సీరియస్.
కాబట్టి మానవులందరూ పాపులే, పాపం వలన వచ్చు జీతము మరణమే. అయితే ఆ మరణము నుండి, నరకము నుండి తప్పించడానికి కొరకు యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు వెల చెల్లించి, మనము చెల్లించవలసిన వెల
అంటే వాళ్ళు కుక్క పట్టుకుని నీట్గా తీసుకెళ్ళి నీట్గా చేస్తే అదే బాగుంటది. కింద దుమ్ములో గట్ట దుమ్ములో వదిలేస్తాను.
ఆ కుక్కలో పాస్టర్
ఆయన చెల్లించి మన కొరకు ఆయన సిలువ పైన సిలువ మరణాన్ని పొందాడు.
ఇసిరేద్దాం.
నీ కొరకు నా కొరకు రిక్తుడుగా మారాడు.
నేను ఉద్యోగమే బాబుకి పాతిక అందరికి ఇష్టం.
మనము చెల్లించవలసిన వెలను, పరిహారమును ఆయన చెల్లించి మనలను నీతిమంతులుగా తీర్చాడు.
ఆయన వెనక ముందు చేస్తాను కూడా. నువ్వు మంచివాడు, బాత్రూమ్ చేసేస్తున్నాను.
ప్రియా దేవుని బిడ్డ, నువ్వెవరైనా కావచ్చు, ధనవంతుడవైనా, బలవంతుడవైనా, గుణవంతుడవైనా, విద్యావంతుడవైనా, నువ్వెంతటి వాడవైనా, యేసయ్యా నేను పాపిని తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తే చాలు, నీలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేసి నీకు శాంతినివ్వడానికి యేసు ప్రభు వారు సిద్ధముగా ఉన్నారు.
ఎప్పుడైనా బావంతు తెచ్చినా బాత్రూమ్ వెనక ముందు కుక్కలు వేసేస్తాను లోపలికి.
ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకండి. యేసయ్యను మీ మధ్యలో తలుచుకొని కొలుచుకొని పుణ్యప్రాప్తులు కండి. దేవుడు మిమ్ములను మీ గ్రామస్తులను దీవించును.